Welcome friends. A P P S C group two రాసినటువంటి అభ్యర్థులు తీవ్రమైనటువంటి అనిశ్చిత పరిస్థితులను ప్రస్తుతం ఎదుర్కొంటున్నారు. చాలామంది కాల్స్ చేస్తున్నారు, మెసేజ్లు పెడుతున్నారు. భవిష్యత్తులో ఏ విధంగా ప్రిపేర్ అవుతే బాగుంటుందో ఒక వీడియో చేయండి సార్ అని రిక్వెస్ట్ చేస్తున్నారు. ఈవెన్ ఈరోజు నా దగ్గరికి హైదరాబాద్ నుంచి సుమారు ఒంగోలు ప్రయాణించి చాలామంది రావడం జరిగింది. ఫ్రెండ్స్, ఈ అనిశ్చిత పరిస్థితిని తొలగించుకోవటం కోసం ఏం చేయాలి, ఏం చేస్తే బాగుంటుంది అనే ఉద్దేశంతో నేను ఈ వీడియో చేస్తున్నాను. దానికంటే ముఖ్యంగా చాలా చాలా ఇంపార్టెంట్ అనౌన్స్మెంట్ ఏమిటి అంటే, డాక్టర్ బిఎస్ఎల్ హనుమంతరావు గారి బుక్ ప్రాధాన్యత మీ అందరికీ తెలుసు. మొన్న గ్రూప్ టూ ఎగ్జామ్లో కూడా ఏపీ హిస్టరీ ప్రశ్నలు అన్నీ కూడా డాక్టర్ బిఎస్ఎల్ హనుమంతరావు గారి నుంచే వచ్చాయి. బిఎస్ఎల్ హనుమంతరావు గారి బుక్ మీరు చదివినట్లయితే even group one, group two రెండింటినీ రాసేయచ్చు అలవోకగా. అంత స్టాండర్డ్ ఉన్నటువంటి బుక్. ఈ బుక్ను చదవటంలో చాలామంది అభ్యర్థులు ఇబ్బంది పడుతున్నారు. దీనికోసం నేను ఒక న్యూ ఇనిషియేటివ్ని ఆలోచించాను. ఇది ఫ్రీ ఫర్ ఆల్. ఏం చేస్తాను అంటే ప్రతిరోజు ఒక టైంలో, ఏదో ఒక టైంలో నేను టైం ఏంటి అనేది మీకు టెలిగ్రామ్ గ్రూప్లో పోస్ట్ చేస్తాను. ఆ టైంలో ప్రతిరోజు ఒక పై ఐదు పేజీలు, ఫైవ్ పేజెస్ మీతో చదివిస్తాను. ప్రతి పేజీకి ఒక పది నిమిషాలు టైం కేటాయిస్తాను, పది నుంచి పదిహేను నిమిషాలు. ఆ పేజీ మీద ప్రతి పారాగ్రాఫ్ నుంచి ఒక ఎంసీక్యూ పోస్ట్ చేస్తాను. సో that మీకు ఎలా చదవాలో తెలుస్తుంది, ప్రశ్నలు ఏ విధంగా అడుగుతారో కూడా తెలుస్తుంది. This is free for all. Telegram గ్రూప్లో జాయిన్ అయ్యే ప్రతి ఒక్కరికి ఇది ఫ్రీ. టెలిగ్రామ్ గ్రూప్ యొక్క లింక్ని మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తున్నాను. దీనివల్ల ఈ అనిశ్చితి నుంచి, ఈ నిరాశ నుంచి బయటపడి మళ్ళీ కొంచెం ప్రిపరేషన్లోకి వస్తారు అనే ఉద్దేశంతో నేను ఇది స్టార్ట్ చేస్తున్నాను. ఇది చాలామందికి వర్కౌట్ అయింది కూడా. ఇది బాగా చాలా మంచి ఇనిషియేటివ్ సార్ అని చెప్పేసి నా స్టూడెంట్స్ గతంలో చెప్పడం జరిగింది. సో చాలామంది ఈ నిరాశ నిస్పృహల నుంచి బయటకు వచ్చి కాస్త ప్రిపరేషన్లో గాడిలో పడతారనే ఉద్దేశంతో నేను ఈ ఇనిషియేటివ్ని ప్రకటిస్తున్నాను. అయితే ఈ అనిశ్చిత పరిస్థితుల్ని విజయానికి ఎలా మార్గాలుగా మార్చుకోవాలి అనే దాని గురించి నేను బ్రీఫ్ వీడియో చెప్తాను చూడండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, పరిస్థితి ఏంటి అనేది మనందరికీ తెలుసు. ప్రతి ఒక్కరికి యాజ్ ఏ గ్రాడ్యుయేట్స్గా మనకి సిచ్యువేషన్ ఏంటో తెలుసు. అర్థం చేసుకునే కెపాసిటీ ప్రతి ఒక్కరికి ఉంది. పరీక్ష నిర్వహణలో విపరీతమైన గందరగోళం జరిగింది. కోర్టు కేసులు నడుస్తున్నాయి. అల్టిమేట్గా అస్పష్టత అనేది ఇప్పుడు నా ముందు ఉంది. తీవ్ర నిరాశ ఉంది. ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి ఒక రకంగా ఉంది సగటు అభ్యర్థికి. ఫ్రెండ్స్, కోర్టు యొక్క కేసుల్లో ఉన్నప్పుడు అవుట్కమ్ ఎలాగైనా ఉండొచ్చు. న్యాయస్థానాలు న్యాయ అన్యాయాలను బట్టి నిర్ణయాలను ప్రకటిస్తాయి. వాటి ఆధారంగా ప్రక్రియ అనేది ముందుకు వెళ్తుంది. లేకపోతే రీ ఎగ్జామ్ కూడా రాయాల్సిన అవసరం మనకు రావచ్చు.
ఎలాంటి నిర్ణయమైనా గౌరవ న్యాయమూర్తుల నుంచి వచ్చే అవకాశం ఉంది కాబట్టి దానికి అనుగుణంగా మనము తయారై ఉండాలి. అస్పష్టత ఉంది, దాన్నే గుర్తు చేసుకుంటూ ఏమీ చేయలేని పరిస్థితులు ఉంటూ నిరాశలో ఉంటే మనకి పెద్ద నష్టం జరుగుతుంది. నిరుత్సాహం నుంచి బయటపడండి దయచేసి. మీ ముందున్న అవకాశాలు ఏంటి? అసలు ఎంటైర్గా ఈ ఫీల్డ్ని వదిలేసేయాలా? వదిలేసేయండి, ఏమీ ప్రాబ్లం రాదండి. ఈ గ్రూప్ టూ ఈ ఎగ్జామ్ అనేది జీవితంలో ఒక చిన్న పార్టే. జీవితం గొప్పది, ఎగ్జామ్స్ కాదు. మీకు ఏదైనా చేసుకోవాలి, క్విట్ అవ్వాలి ఈ ఫీల్డ్ నుంచి అంటే ఇమీడియట్గా క్విట్ అయిపోయి ఏదో ఒకటి చేసుకుంటూ మీ లైఫ్ని మీరు లీడ్ చేసుకోండి. లేదు సార్ నాకు బయట ఆపర్చునిటీస్ లేవు, నాకు ఇదే ఆశ, నేను దీని నుంచే బయటపడతాను అనుకుంటే ఎలా ముందుకెళ్ళాలో ఆలోచించుకోండి. దాని ఆధారంగా మీరు నిర్ణయాలు తీసుకోవాలి. ఇప్పుడు రైట్ డిసిషన్ తీసుకోవాల్సింది మీరు, మీ పరిస్థితులను బట్టి, మీ ఫినాన్షియల్ ప్రాబ్లమ్స్ను బట్టి, మీ వ్యక్తిగత అంశాలను బట్టి మీరు నిర్ణయాలు తీసుకోవాల్సి ఉంటుంది. నిరుత్సాహానికి ఎట్టి పరిస్థితుల్లో లొంగొద్దు. ఒకవేళ మీరు ముందుకెళ్ళాలి గ్రూప్ టూ ప్రిపరేషన్లో, నేను ఇక్కడే సక్సెస్ కాగలను, నాకు బయట అవకాశాలు లేవు అనుకుంటే నిరుత్సాహానికి లొంగొద్దండి. ఎవరైనా సరే దయచేసి చెప్తున్నాను, నేను అనిశ్చితులు ఎక్కువ కాలం ఉండబాకండి. ఆల్మోస్ట్ ఆల్ ఒక వారం పది రోజులు అవుతుంది, అనిశ్చితి నుంచి బయటికి రావాలి. మీ లక్ష్యం ఏంటో మీరు గుర్తించి దాని మీద నమ్మకంతో ముందుకు సాగండి. గ్రూప్ టూనా, గ్రూప్ వన్నా, లేకపోతే ఇంకోటా అనేది మీరు ఆలోచించుకోండి. ఆలోచించుకున్న తర్వాత ఆ లక్ష్య సాధన కోసం ప్రతిరోజు క్రమం క్రమం తప్పకుండా కృషి చేయండి దయచేసి. ఇది ఇంపార్టెంట్ అండి. చాలామంది మనం చేసేది ఏంటి అంటే క్రమం ఉండదు. నోటిఫికేషన్ వస్తుంది, కూర్చుంటాం, ఆరు నెలలు ఏడు నెలలు విపరీతంగా చదివేస్తాం, కానీ అది సరిపోదండి. ఒత్తిడి లేకుండా చదివే ప్రతి పేజీ మనకు హాయినిస్తుంది. కానీ ఒత్తిడిలో మీరు ఎన్ని పేజీలు చదివినా మజా ఉండదు, గుర్తుండదు, ఎంజాయ్ చేయలేరు. ఎగ్జామ్కి వెళ్ళిన తర్వాత సరైన ఆప్షన్ గుర్తుపట్టలేరు. ఒత్తిడి లేకుండా చదివే ప్రతి పేజీ ఎంతో హాయినిస్తుంది. ఇది నేను చూశాను. ఒత్తిడి లేకుండా ప్రతిరోజు కొంత చదువుకున్నాం, అందుకని మేము సక్సెస్ కాగలిగాం ఒకప్పుడు. సో మీ ప్రయాణం సుదీర్ఘ ప్రయాణం. మీరు గ్రూప్ వన్కి గ్రూప్ టూకి ప్రిపేర్ అవ్వాలనుకుంటే ఇప్పటి నుంచి ఎట్లా లేదన్నా కనీసం రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలు పట్టే అవకాశం ఉంది. ఈ సుదీర్ఘ సమయానికి మీరు కేటాయించుకునే మీ సమయాన్ని, ధనాన్ని, మీ తెలివిని కేటాయించే అవకాశం ఉన్నట్లయితేనే ముందుకు రండి. సో ఈ టైంలో ఇంత సుదీర్ఘ సమయంలో మీరు ఒక పర్ఫెక్ట్ స్ట్రాటజీని అనుసరించండి. ఇప్పటికే మీకు అవగాహన వచ్చి ఉంటుంది కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో ఎలా వెళ్ళాలి అనే దానికి సంబంధించింది. అతి ప్రాథమిక ప్రశ్నల నుంచి అత్యున్నత స్థాయి ప్రశ్నలను మనం ఎదుర్కొనేటట్లు ఉండాలి. ప్రిలిమ్స్లో చూస్తేనేమో చాలా అడ్వాన్స్డ్ క్వశ్చన్స్ వచ్చాయి, మెయిన్స్లో చూస్తే ఫండమెంటల్ క్వశ్చన్స్ ఎక్కువగా వచ్చాయి. ఇలాంటి సందర్భంలో మనం ఏం నేర్చుకోవాలి? ఎగ్జామినర్కి ఎట్లా అడిగే అవకాశమైనా ఉంది, సన్నద్ధం కావాల్సిన బాధ్యత మంది అని గుర్తెరిగి దానికి అనుగుణంగా చూడాలి. సో మీకు ఇప్పటి వరకు ప్రిపరేషన్లో వచ్చినటువంటి ప్రాబ్లమ్స్ ఏంటో ఒకసారి గుర్తించాలి. కొత్త స్కిల్స్ నేర్చుకోవాలి, న్యూ వే ఆఫ్ అప్రోచ్ కావాలి. పుస్తకాల విషయంలో కానీ, మెంటర్ విషయంలో కానీ, లేకపోతే కేవలం గ్రూప్ టూ కాకుండా ఇంత సుదీర్ఘ సమయాన్ని గ్రూప్ వన్తో కూడా కలిపి చదువుకోవటానికి. ఇన్ఫ్యాక్ట్ గ్రూప్ టూ చదివే వాళ్ళు చాలామంది ఇన్ఫీరియర్ కాంప్లెక్స్ తోటి, న్యూనతా భావంతో గ్రూప్ వన్ గురించి ఆలోచించరు. కానీ గ్రూప్ వన్ చదివే వాళ్ళకి చాలా విస్తారమైన తెలివి ఉంటుంది. కేవలం మన ఆలోచన విధానంలో తేడా. ఈవెన్ సచివాలయంలో గ్రూప్ ఫోర్ ఎంప్లాయీస్గా పనిచేసే వాళ్ళు కూడా ఈరోజు గ్రూప్ వన్ సర్వీసుల్లోకి వస్తున్నారు. కమర్షియల్ ట్యాక్స్ ఆఫీసర్స్ గాను, ఆర్డీఓలు గాను రాణిస్తున్నారు. కేవలం వాళ్ళ థాట్ ప్రాసెసే. ఇంత సుదీర్ఘమైన సమయంలో మీరు గ్రూప్ టూ చదివేటప్పుడే గ్రూప్ వన్ కూడా ఎలా ఆన్సర్స్ రాయాలో ప్రాక్టీస్ చేయాలి. రేపు మనం స్టార్ట్ చేయబోయే బ్యాచెస్లో ప్రతిదీ న్యూ ఓరియంటేషన్తో మళ్ళీ రీస్టార్ట్ చేసుకోబోతున్నాం. గ్రూప్ టూ క్లాస్ చెప్పి గ్రూప్ వన్లో ఎలా క్వశ్చన్ రావచ్చు, ఎలా అటెంప్ట్ చేయాలో ముందుగానే మనం నేర్చుకోబోతున్నాం. ఇంత సుదీర్ఘమైన సమయంలో టెస్టుల క్వశ్చన్స్ను మనం యాంటిసిపేట్ చేయాలి. ప్రతి పారాగ్రాఫ్ నుంచి ఒక ప్రశ్న ఉండాలా ఖచ్చితంగా. ప్రతి పారాగ్రాఫ్ నుంచి ఒక ప్రశ్న ఉంచేటట్లుగా మనం ప్రాక్టీస్ చేసుకోవాలి. ప్రతిరోజు చేసుకోవాలండి. అర్జెన్సీ ఉంటే తప్ప మనము పక్కకి వెళ్ళని పరిస్థితి ఉండాలి. సో చిన్న చిన్న పరాజయాలని ప్రతి ఒక్కళ్ళ లైఫ్లో ఉంటాయండి. ప్రతి సక్సెస్ అయిన పర్సన్ వెనుక చిన్న చిన్న పరాజయాలు కంపల్సరీ ఉంటాయి. ఎంతోమంది ప్రముఖుల ఉదాహరణలు కూడా అది మనకు ఉత్తేజాన్ని ఇస్తాయి. సో ఇప్పటి ఈ ప్రాబ్లమ్స్ను ఒక అనుభవంగా తీసుకొని ముందుకు సాగడానికి ప్రయత్నం చేయాలి. గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, ఇదొక ఇది విరామం కాదు అసలు, మరింత సన్నద్ధమయ్యే సమయం. పరీక్ష ఎప్పుడు ఉన్నా కానీ మీరు సిద్ధంగా ఉండాలి. అది ఆరు నెలలకు ఉందా, సంవత్సరానికి ఉందా, రెండు సంవత్సరాలకు ఉందా, మూడు సంవత్సరాలకు ఉందా, ఎప్పుడున్నా కానీ మీరు సన్నద్ధం కావాలి. సో ఈ పరిస్థితి అయితే ఎప్పుడు ఇలాగే ఉండదు. Change is constant. So మీ భవిష్యత్తు మీ చేతిలో ఉంది, వెనుకకు చూడొద్దు. ఈ పరిస్థితి నుంచి బయటపడటం కోసం బిఎస్ఎల్ హనుమంతరావు గారి పుస్తకంతో మనం కొంత ఎక్స్పెరిమెంట్స్ చేద్దాం. ప్రతిరోజు ఒక ఐదు పేజీలు నేర్చుకొని ప్రతి పారాగ్రాఫ్ నుంచి ఒక ప్రశ్న సాల్వ్ చేసే ప్రయత్నం చేద్దాం. దీనికోసం మీరు టెలిగ్రామ్లో జాయిన్ అయితే చాలు, ఏమీ మీకు ఫీ ఏమీ లేదు. నేను అడిగే ప్రశ్నలకు సమాధానాలు ఇవ్వాలి. నేను ఒక పదిహేను నిమిషాలు, పది నిమిషాలు, ఇరవై నిమిషాలు ఇస్తాను. వరుసగా ప్రతి పారాగ్రాఫ్ నుంచి రెండు మూడు క్వశ్చన్లు ఇస్తాను ప్రతి పేజీలో ఇంపార్టెంట్వి. సో that మీకు ప్రిపరేషన్లో ఎలా తప్పు చేస్తున్నారు, డైరెక్ట్ క్వశ్చన్స్, ఇండైరెక్ట్ క్వశ్చన్స్ అన్నీ అడుగుతాం. ఎలా నేర్చుకోవాలి, పుస్తకాన్ని ఎలా చదవాలో తెలిసిపోతుంది. ఇది లాస్ట్లో నేను మొన్న గ్రూప్ టూకి ముందు నా వాట్స్ వాట్సాప్ గ్రూప్లో నేను ఇది ట్రై చేశాను. చాలా మంచిగా రెస్పాండ్ అయ్యారు పిల్లలు. దీంతో మనం కొంత బయటపడతాం, ప్రిపరేషన్ గాడిలో పడతాం. సో ఫ్రెండ్స్, మళ్ళీ చెప్తున్నా, ఇది విరామం కాదు, మరింత సన్నద్ధ సమయం. So I wish very all the best. Thank you so much. నా భవిష్యత్ వ్యూహాల గురించి మీతో మరొక వీడియోలో షేర్ చేసుకుంటాను. Thank you so much. Thank you for watching.